ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? అందరికీ శుభోదయం. బుధవారం ఈరోజు అన్ని రాసుల వారికి ఒక మాదిరిగా ఉంది. ప్రస్తుతం ఏం చేస్తున్నారు? ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేశారా? టిఫిన్ చేశారా? ఎలా ఉన్నారు చెప్పాలి. హాయ్ హలో గాయ్స్, ఈరోజు బుధవారం స్పెషల్ ఏంటి? ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంగ్ ఇష్టం. మీకు ఏ సాంగ్ ఇష్టం? Welcome to daily MS Reddy YouTube channel. తులసి దళాలతో తులతూచుదామంటే, తులసి దళాలతో తులతూచుదామంటే, రుప్పినమను నేను కానయా అయ్యప్ప, అంత భక్తి నాకు లేదయా. రుప్పినమను నేను కానయ్యా అయ్యప్ప, అంత భక్తి నాకు లేదయా. తులసి దళాలతో తులతూచుదామంటే. అదిగో ఏదో వచ్చింది పాడుతున్నా ఫ్రెండ్స్, ఎగతాళి చేయబాకండి. పాట నాకు బాగా ఇష్టం ఆ పాట. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబన్న లెగరా, 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా, మాయ్య లెగరా, పరమాత్మ లెగరా. ఏ నీళ్ళు చన్నీళ్ళు ఏకము చేశాము స్నానమాడంగా లెగరా, లెగరా సాంబయ్య లెగవా, మాయ్య లెగవా, పరమాత్మ లెగరా. ఏదో వచ్చింది పాడుతుందని ఎగతాళి చేయబాకండి ఫ్రెండ్స్. ఏంటి ఈరోజు ఇద్దరు ఇద్దరు వచ్చారు. ఉదయం ఒకళ్ళు వచ్చారు, ఇప్పుడు ఒకళ్ళు వచ్చారు. చూడు ఆయన ఎలా వచ్చాడు. మైకు పాటలు అబ్బా మామూలు లేదు, అరిదాసులు పని. సంక్రాంతి నిలబెట్టారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, టిఫిన్ చేయాలి. బాయ్.